వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. ATV devotional ప్రేక్షకులకు నమస్కారం. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. ముందుగా ప్రేక్షకులందరికీ janmashtami శుభాకాంక్షలు. ఈరోజు మనం janmashtami చేసుకోవటం వలన సంతాన సౌఖ్యం ఉంటుందా, janmashtami ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఆ రోజు ఎలా విధి విధానాలు చేయాలి అనే విషయాలు తెలుసుకుందాం. janmashtami, కృష్ణాష్టమి అనగానే మనకి ఆ బాలకృష్ణుడు చక్కగా నవ్వుతూ చిలిపి చేష్టలు అన్నీ మనకి కళ్ళ ముందు కదులుతాయి. ఎందుకంటే కృష్ణుడు అంతటి అల్లరివాడు, చిలిపివాడు, అందరివాడు కూడా. అటువంటి కృష్ణుడు భగవానుడు స్వయం భగవాన్ విష్ణు రూపం కింద జగద్గురువై మనకి ఈ శ్రావణ మాసంలో అర్ధరాత్రి బహుళ అష్టమి నాడు, అష్టమి అంటే మన పౌర్ణమి వెళ్ళిన తర్వాత 8వ రోజు అర్ధరాత్రి పూట రోహిణీ నక్షత్రంలో జన్మించాడు. అంటే వసుదేవుడికి దేవకీదేవికి జన్మించిన వాడు krishna భగవానుడు. ఆ అర్ధరాత్రి జరుపుకున్న కృష్ణుడిని చూసినప్పుడు మనకి, ఎందుకంటే ఎందుకు ఇంత కృష్ణాష్టమికి ఇంత ప్రాధాన్యత అంటే ఆయన జగద్గురు అయ్యాడు. కృష్ణం వందే జగద్గురు. ఆ కృష్ణుడు పుట్టినప్పటి నుంచి కూడా తన లీలలతో అందరినీ మైమరిపించాడు. ఆ krishna భగవాన్ జయంతి ఎప్పుడు జరుపుకోవాలి అంటే కొంతమంది ప్రకారం krishna ashtami రోహిణీ నక్షత్రం కలిసి వస్తే కనుక కృష్ణాష్టమి అని, ఆ జయంతి krishna జయంతి అని కూడా అంటారు. అంటే రెండు వేరు, జయంతి వేరు, అష్టమి వేరు. ఒక్క అష్టమి తిథి ఒకటే ఉంటే కనుక janmashtami జరుపుకుంటాము. అలాగే అష్టమి రోహిణీ నక్షత్రం కలిసి కూడా వచ్చి ఉంటే కనుక krishna జయంతి అని చెప్పి జరుపుకుంటూ ఉంటాం. krishna జయంతి చాలా విశేషత, ఎందుకంటే అష్టమి రోహిణీ నక్షత్రం కలిసి రావటం, అది కూడా మనకి సోమవారం బుధవారం వస్తే ఇంకా విశేషమైన ఫలితాలు ఇస్తుందని చెప్పి మనకి శాస్త్రవచనం. ఏదేమైనా కృష్ణాష్టమి కానీ krishna జయంతి కానీ మనం శ్రావణ మాసంలో వచ్చే బహుళ అష్టమి నాడు జరుపుకోవడం ఆచారంగా వస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజు ఏం చేయాలి? కృష్ణుడు అనంగానే నిరతిశయ ఆనందం. krishna అంటే అంత ఆనందాన్ని కలిగించేవాడు. ఒక ప్రేమతత్వాన్ని మనకి కృష్ణతత్వం బోధిస్తూ ఉంటుంది. కృష్ణుడు వసుదేవుడికి దేవకీదేవికి 8వ గర్భాన్ని జన్మించాడు. అంటే అంతకు ముందు దాకా ఆ దేవకీదేవికి గర్భశోకంతో ఆమె బాధపడింది. ఆ తర్వాత అష్టమ గర్భంలో krishna పరమాత్మ జన్మించడం జరిగింది.
ఆయన ఎంత ఆయనకి ఇష్టమైన మనకి అందరికీ తెలుసు చక్కగా వెన్న, పాలు, మేగడ. ఎందుకంటే శ్రావణ మాసానికి అధిపతి చంద్రుడు. చంద్రుడికి నక్షత్రం రోహిణీ నక్షత్రం కూడా చంద్ర నక్షత్రం. అంటే ఈ చంద్ర నక్షత్రం రోహిణి అంతా చంద్రుడికి పదార్థాలు ఏంటి? పాలు, వెన్న, పాల పదార్థాలు, మధుర పదార్థాలు, మేగడలు, ఇవన్నీ కూడా మనకి చంద్ర పదార్థాల కింద గోచరిస్తున్నాయి. ఒక రకంగా చూస్తే మనకి చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ, బంగారు ములతాడు పట్టుదట్టి, సంజతాయతులు సరిమువ్వ గజ్జలు, చిన్ని krishna నిన్ను చేరి కొలుతూ అని ఆ krishna స్వరూపం చూసినప్పుడల్లా మనకి ఏం కనిపిస్తుంది? వెన్న ముద్ద చేత్తో పట్టుకొని ఆ తింటూ ఆ కుండలో వెన్నను తీసుకుంటూ తిన్న బొమ్మే మనకి, ఆ ఆకారమే మనకి చక్కగా కనిపిస్తూ ఉంటుంది. అంత ఆనందాన్ని కలగజేస్తూ ఉంటుంది చూడంగానే. ఎటువంటి వారికైనా సరే ఆ రూపాన్ని చూసేటప్పటికీ చాలా తన్మయం పొందుతారట. లీలాశుకుడైతే మొత్తం అంతా ఆయన జన్మ తరింపజేసుకున్నాడు ఆ చిన్న krishna రూపాన్ని తలుచుకొని. అసలు అంటే ఎందుకు వెన్నంటే ఇష్టం కృష్ణుడికి అని చూస్తే కనుక, ఈ కుండ అన్నది మనకి అజ్ఞాన నల్ల రంగులో ఉంటుంది, అజ్ఞానానికి చిహ్నం. వెన్న అన్నది జ్ఞానానికి చిహ్నం. అంటే అజ్ఞానాన్ని తొలగించుకొని ఆ జ్ఞానాన్ని పొందండి అని చెప్పడం కూడా ఒక సందేశంగా కూడా మనం తీసుకోవచ్చు. మనకి కృష్ణుడు అనగానే చిలిపివాడు, అల్లరివాడు, గోపికలతో తిరిగేవాడు ఇలా కనిపిస్తుంది. కానీ దాంట్లో ప్రతి చర్యలోనూ ప్రతి లీలలో కూడా మనకి చాలా బోధ, తత్వజ్ఞానం, వేదాంత రహస్యం కూడా చాలా కనిపిస్తూ ఉంటాయి. అటువంటి krishna పరమాత్మని కనుక ఎవరైతే ఈ janmashtami రోజు చక్కగా ఆరాధిస్తారో వారికి సంతాన సౌఖ్యం కలుగుతుందని ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఎవరికైనా సంతాన సమస్యలున్నా, ఎవరికైనా గర్భదోషాలు కలిగిన వారు కానీ, చాలా కాలంగా ప్రయత్నాలు చేసి సంతానం కలగకపోయినా కూడా ఉన్న జన్మించిన సంతానం సకల సౌఖ్యాలతో సుఖ సంపదలతో వర్ధిల్లాలన్నా ప్రతి ఒక్కరు కూడా కృష్ణాష్టమి జరుపుకోవాలి. ఈ కృష్ణాష్టమి రోజు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్థల స్నానం చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. ఈ అష్టమి తిథి అన్నది అర్ధరాత్రి పరిభ్రమించి ఉండాలి. అంటే అర్ధరాత్రి నాడు అష్టమి ఉండాలి. ఏ రోజైతే అర్ధరాత్రి అష్టమి ఉంటుందో ఆ రోజే కృష్ణాష్టమి జరుపుకుంటూ ఉంటాం మనం. ముఖ్యంగా ఆ కృష్ణుడిని ఆ రోజు చక్కగా ఉయ్యాల్లో వేసిన బాలుడి రూపంలో మనం చూసుకుంటూ ఆ కృష్ణుడికి షోడశ ఉపచారాలు చేసి ఆ పరమాత్మకి మనం ఆ బాలకృష్ణుడికి వెన్న, పాలు, మీగడ చక్కగా ఇలాంటివన్నీ కూడా నివేదన చేసి ఆ పరమాత్మని కొలిచి ఆ రోజు ఎవరైతే ఉపవాసం చేసి జాగరణ చేస్తారో వారికి ఆయన అనుగ్రహం వలన దేవకీదేవికి ఎలాగైతే గర్భశోకం పోయిందో అలాగే వీరికి సంతానం లేమితో ఉన్నవారికి సంతాన సౌభాగ్యం కలుగుతుందని చెప్పి కూడా మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. అంటే మనకు పుట్టిన సంతానం సంతోషంగా ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలంటే ఆ krishna పరమాత్మని కృష్ణాష్టమి రోజు ఆరాధించాలి. అంతటి విశేషమైన పర్వదినం మనకి కృష్ణాష్టమి. ఎందుకంటే కృష్ణుడు కూడా అర్ధరాత్రి ఎందుకు పుట్టాడు అంటే, అర్ధరాత్రి అతి వర్షాకాలంలో అర్ధరాత్రి పుట్టడం వల్ల ఒక కాంతి, చీకటిని తొలగించి ఒక కాంతి రూపంలో ఆయన మనకి వెలుగు దారి చూపించడానికి మనకి కనిపించాడు ఈ కాలంలో అని చెప్పడానికే మనం కృష్ణాష్టమిని కూడా మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ కృష్ణాష్టమి రోజు అందరూ చక్కగా చాలా ఉట్టిగట్టి, ఎందుకంటే గోకులంలో కృష్ణుడు ఎలా అయితే ఆ గోపాల బాలలతో ఎలా అయితే చక్కగా ఆనందకేళి జరిపాడు, గోపికలతో ఎలా అయితే ఆనందం చేశాడో అవన్నీ గుర్తు చేసుకుంటూ ఆయన ప్రతీకగా మనం ఈరోజు ఉట్టి కట్టి ఉట్టి సంబరాలు జరుపుకోవడం కూడా మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం. అలాగే రంగులు జరుపుకొని సంతోషంగా కృష్ణుడు ఎంత ఆనందంగా ఉన్నాడో గోకులంలో అంత ఆనందంగా krishna లీలలు తలుచుకుంటూ కూడా ఈ కృష్ణాష్టమి రోజు అత్యద్భుతంగా కృష్ణాష్టమి జరుపుకుంటూ ఉంటాం. ప్రతి ఒక్కరూ కూడా అంటే పుట్టిన వాళ్ళందరికీ కూడా మనం అందరికీ కూడా కావాల్సింది ఏంటంటే మన సంతానం బాగుండాలి, మనకి సంతాన భాగ్యం కలగాలి అని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కృష్ణాష్టమి రోజు చక్కగా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి జాగరణ చేసి ఆ రోజు రాత్రి ఆ krishna పరమాత్మ ప్రసాదం చేసిన వెన్న, పాలు, మీగడ ఇవే ప్రసాదంగా మనం స్వీకరించి ఆ స్వామికి సమర్పించినవి ఆ రోజు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఆ కృష్ణుని అనుగ్రహం వలన సకల సౌభాగ్యాలు, ఆయుష్, ఆరోగ్యం కలిగి తమకు పుట్టిన సంతానం కూడా చక్కగా ఉన్నత స్థితి పొంది వంశాభివృద్ధి కలుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి అందరం కూడా ఈ శ్రావణ బహుళ అష్టమి రోజు వచ్చే కృష్ణాష్టమి నాడు చక్కగా జరుపుకుందాం, సంతాన సౌభాగ్యం పొందుదాం. ఆ krishna పరమాత్మ అనుగ్రహం వలన సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం కూడా పొంది సంపూర్ణ సకల సంపదలు పొందామని ఆశిస్తూ ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.